T S double నైన్కి స్వాగతం. సరస్వతి మాతగా వనదుర్గమ్మమెదక్ జిల్లా పాపన్నపేట మండలంలో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గమ్మ ఆలయం వసంత పంచమిని పురస్కరించుకుని సోమవారం ఏడుపాయల వనదుర్గమ్మ సరస్వతి మాతగా భక్తులకు దర్శనమిచ్చింది. తెల్లని వస్త్రాలు, చేతిలో వీణ, కలం, పుస్తకాలతో ప్రత్యేకంగా అలంకరించారు. అర్చకులు పార్థివ శర్మ మాతకు ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి ఆలయ సిబ్బంది భక్తులకు ఎటువంటి సమస్య రాకుండా చూశారు. అమ్మవారిని దర్శించుకున్నారు.
ఓం భక్తాలి బృందాలి సలక్షణాయాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మరి ఈ రోజు వసంత పంచమిని పురస్కరించుకొని వనదుర్గా అమ్మవారిని సరస్వతీమాత దేవి రూపంలో అలంకరించడం జరిగింది. ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకము, తదనంతరం అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన, అదేవిధంగా వనదుర్గా అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. అదేవిధంగా మరి ఈ రోజున ఎవరైతే చిన్నపిల్లలు అక్షరాభ్యాస కార్యక్రమం చేసుకుంటారో వారికి అఖండ విద్య, బుద్ధి, మేధస్సు కలుగుతాయి. ఈ యొక్క వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. వనదుర్గా భవాని మాతాకి జై.